అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, వీలు పడలేదు. దయచేసి మరీ మరీ చెప్తున్నాను, ఈ వీడియో మాత్రం చివరి వరకు మిస్ కాకుండా చూడండి. నిన్నటికి నిన్న YSRCP నాయకుడు bhumana karunakar reddy గారు ఐఏఎస్ ఆఫీసరు srilakshmi గారి మీద అనుచిత వ్యాఖ్యలు, ఒక మాటలో చెప్పాలంటే బండ బూతులు తిడుతూ అవినీతి ఆరోపణలు చేశాడండి. నిజంగా కూడా మాలాంటి వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, ఈయనేంటి srilakshmi గారి గురించి తిట్టడం ఏంటి అని. ఎందుకనంటే ias srilakshmi అంటే కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ కుటుంబం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఆయన ఏది చెప్తే ఆవిడకి వేదం, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టింది. ప్రజల ఆస్తుల్ని అప్పనంగా రాజశేఖర రెడ్డి గారికి, అంటే ఆయన ఎవరికి చెప్తే వాళ్ళకి కట్టబెట్టింది. ఆ తర్వాత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంది, జైలు జీవితం గడిపింది, నానా బాధలు పడ్డది, సస్పెండ్ అయింది. చివరికి ఢిల్లీకి వెళ్ళి చెప్పులు అరిగేలాగా తిరిగి ఆ తర్వాత ఉద్యోగం తెచ్చుకుంది, తెలంగాణలో సెటిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భాగస్వామి ఉంది పాపం, ఆయన ఆమె యొక్క జైలు జీవితానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హస్తం కూడా ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో YSRCP గెలసద్ది అని చెప్పి ముందే వీళ్ళు ఒక డయాగ్రామ్ ఏర్పాటు చేసుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏ శాఖకి సంబంధించి ఎలా దోపిడీ చేసుకోవాలి, లిక్కర్కి సంబంధించి ఎలా దోపిడీ చేసుకోవాలి, విద్యాశాఖకు సంబంధించి ఎలా దోపిడీ చేసుకోవాలి, వ్యవసాయ శాఖకు సంబంధించి ఎలా దోపిడీ చేసుకోవాలి, మున్సిపల్ శాఖకు సంబంధించి ఎలా దోపిడీ చేసుకోవాలి అనేది ఎన్నికలకి ఆరు నెలల ముందే కొంతమంది పెద్దలు కలుసుకొని దానికి సంబంధించి ఒక స్కెచ్ రెడీ చేశారు. వాస్తవంగా చెప్పాలంటే ఏ నేరస్తుడైనా వాడు నేరం చేసే ముందు ఎలా తప్పించుకోవాలి, ఎలా దోచుకోవాలి, దానికి సంబంధించి ఒక స్కెచ్ రెడీ చేసుకుంటారు. కాబట్టి అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక టీంని అపాయింట్ చేసి దాని ద్వారా స్కెచ్లు ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి srilakshmi గారు తెలంగాణ కేడర్లో పనిచేస్తున్నారు. పట్టుబట్టి మరి ఈయన ఆంధ్ర కేడర్కి మార్చుకున్నాడు. ఆంధ్ర కేడర్కి మార్చుకున్న తర్వాత మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శిగా ఆమెకి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత టీడీఆర్ బాండ్లు, వీటి గురించి చాలామందికి తెలియదు. అసలు ఈ టీడీఆర్ బాండ్లు అంటే ఏంటంటే, ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడన్నా రోడ్లు వెడల్పు చేయటం, కొత్త రోడ్లు వేయటం, ఇలాంటి సందర్భంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన స్థలాలను కూడా వాడుకోవాల్సి వస్తుంది, అంటే వినియోగించుకోవాల్సి వస్తుంది, వాటిని కొనాల్సి వస్తుంది. మున్సిపల్ శాఖ దగ్గర అంత పెద్ద మొత్తం లేకపోతే బాండ్ల రూపంలో గ్యారంటీ ఇస్తారు.
ఆ గ్యారంటీ ఇచ్చినటువంటి బాండ్లకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అంటుంది. అంటే ఎలా జరిగింది అంటే అసలు రోడ్లు వేయకుండానే, అది ప్రైవేటు వ్యక్తుల భూమి కాకుండానే, ఇప్పుడు సపోజ్ ఒక రోడ్డు వేస్తున్నారనుకోండి, అక్కడ ఎక్కడన్నా ఒక మున్సిపాలిటీ స్థలం ఉందనుకోండి, ఆ మున్సిపాలిటీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి చెందిందిగా చూపించి టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేసేసారు. ఇక ఇంకొక రకంగా ఎలా మోసం చేశారంటే, ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి ల్యాండ్ ఉందనుకోండి, అది వాస్తవంగా పదివేల రూపాయలు అనుకోండి అంకణము, వీళ్ళు పదివేల రూపాయలకి బెదిరించో భయపెట్టో ఏదో ఒక విధంగా చేసి వీళ్ళే కొనేసేది YSRCP నాయకులే. దాన్ని ప్రభుత్వానికి లక్ష రూపాయలు చూపించి లక్ష రూపాయలకి టీడీఆర్ బాండ్లు తెచ్చుకునేది అనమాట. ఈ వ్యవహారం మొత్తం కూడా శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇందులో తణుకు ప్రథమ స్థానంలో ఉంటే తిరుపతి ద్వితీయ, తృతీయ స్థానంలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మున్సిపాలిటీలో అనేక చోట్ల ఇలాంటి తప్పుడు పనులు చేశారు. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనేది ఈరోజు ప్రభుత్వం యొక్క ఆరోపణలు. దాని మీద ఒక సిట్నో లేకపోతే సిఐడి విచారణకు ఆదేశించారు. అది ఇప్పుడు విచారణ చేస్తుంది. ఒక రెండు రోజుల క్రితం నారాయణ గారు తిరుపతికి వెళ్ళి తిరుపతిలో అంతగా లేదులే అన్నాడంట. వెంటనే bhumana karunakar reddy గారు మైక్ అందుకొని దీంట్లో చాలా అవినీతి జరిగింది, రెండేళ్ల క్రితమే నేను అక్కడ ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఈవిడ మీద కంప్లైంట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అంటే ఆయనకి తెలుసు అవినీతి జరుగుతుంది అని. కాకపోతే ఇక్కడ శ్రీలక్ష్మి గారిని ఎందుకు ఇరికిచ్చారు అనేది ఇప్పుడు ఎవ్వరికీ అర్థం కానటువంటి సమస్య. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు లేనిదే శ్రీలక్ష్మి పెన్ను కూడా తీయదు, సంతకం కూడా పెట్టదు. కానీ ఆవిడని ఎందుకు ఇరికిచ్చే ప్రయత్నం చేశారు అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రతి శాఖకు సంబంధించి వాళ్ళు ఒక టీం వర్క్ రెడీ చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే ఇతర రాష్ట్రాల్లో ఉండేటటువంటి అధికారులను కూడా తీసుకొచ్చుకున్నారు, నియమించుకున్నారు, వాళ్ళ ద్వారా పనులు చేసుకున్నారు. ఈ రాష్ట్ర ప్రజల సొత్తు దోచుకు తిన్నారు. ఇప్పుడు ఈ అవినీతి ఆరోపణల్లో ఐ ఐపీఎస్లు ఆల్రెడీ జైల్లోకి వెళ్తున్నారు. ఇక ఐఏఎస్లో వంతు వచ్చింది, ఇక ఆ తర్వాత రాజకీయ నాయకుల వంతు వస్తుంది. ఈ మొత్తం సూత్రధారుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి వైపు, తాడేపల్లి కొంప వైపు చూపిస్తున్నారు. కాబట్టి దాని నుంచి బయటికి రావడం కోసంగా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఐఏఎస్లను టార్గెట్ చేస్తున్నారు. అంటే ముందస్తు చర్యలు అనమాట ఇది. చూడండి, ఇలా క్రిమినల్ బ్రెయిన్ ఎంత అద్భుతంగా ఉండదు. రేపనే రోజు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తే, జగన్మోహన్ రెడ్డిని విచారణకు పిలిస్తే ఆయన చెప్పేది కూడా అదే, ఐఏఎస్లే దుర్మార్గులు, దోపిడీ చేసేసారు, ఇప్పుడు ఉండేటటువంటి సోషల్ మీడియా గ్యాంగ్ ద్వారా, వాళ్ళ నాయకుల ద్వారా రేపటి నుంచి ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని బయటికి లాగుతారు. ఇక్కడ మీరు కీలకంగా ఒక పాయింట్ని అర్థం చేసుకోవాలి. నిజంగానే శ్రీలక్ష్మి గారు అవినీతి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే సంతకాలు పెట్టలేదు అనుకుందాం మనం. నిన్న bhumana karunakar reddy గారు వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలకి ఏ స్త్రీ అయినా సరే, ఆమె ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఎంఆర్ఓనా, కార్యదర్శి, ఇవన్నీ పక్కన పెట్టండి, సామాన్య మహిళ కూడా ఆ వ్యక్తి మీద కేసు పెట్టచ్చు. అంత ఘోరాతి ఘోరమైనటువంటి మాటలు అవి, ఎవరు కూడా హర్షించరు. కానీ శ్రీలక్ష్మి గారు మాత్రం కుక్కిన పేరు లాగున్నారు. అంటే ఖచ్చితంగా ఈ టీడీఆర్ బాండ్లకు సంబంధించి అవినీతి జరిగింది. ఇక చివరి పాయింట్కి వస్తే YSRCP వాళ్ళకి తన మన ఏముండదండి. వాళ్ళు నిజంగా చెప్పాలంటే అది ఒక రాజకీయ పార్టీ కాదు, అది ఒక ఉన్మాద సంస్థ. వాడుకొని వదిలేయటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. సోనియా గాంధీ మొదలుకొని ఈరోజు శ్రీలక్ష్మి గారి వరకు ప్రతి ఒక్కరిని మీరు చూడండి. షర్మిల గారిని ప్రచారానికి వాడుకున్నారు, ఊరు వాడ తిప్పారు, ఆ తర్వాత ఏం చేశారు, మూలన పడేశారు. సొంత తల్లిని విజయమ్మ గారు పాపం బైబుల్ పెట్టుకొని ఊరు వాడా ప్రచారం చేసుకుంది. నా బిడ్డకి ఒక్క అవకాశం ఏంటి, మా ఆయన ఏ విధంగా పరిపాలన చేశాడో అంతకు మించి పరిపాలన చేస్తాడని పాపం కాళ్ళ ఎళ్ళ పట్టుకుని బతిమలాడింది. ఆవిడ్ని పాపం ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తర్వాత చిన్న ఆయన కూతురు సునీత మేడం గారిని, ఆవిడ్ని ఎంత ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో మీకు అందరికీ తెలుసు. ఆయన ఓట్ల రాజకీయం కోసం చిన్న ఆయన చావునైతే వాడుకున్నాడు, కానీ చివరాఖరికి న్యాయం చేసే విషయంలో మాత్రము చెల్లెల మీద అభాండాలు వేయటం, ఆవిడని వ్యక్తిగతంగా దూషించటం, వీటికన్నిటికీ కూడా ఆయన గ్యాంగ్ సిద్ధంగా ఉంటారండి. మనం చేసేది మంచా చెడా ఏమి ఆలోచించరు. ఎవరైనా సరే ఆయన ద్వారా బలవ్వాల్సిందే, ఎవరైనా వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో, ఇప్పుడు bhumana karunakar reddy లాంటి వాళ్ళు, సోషల్ మీడియాలో కొంతమంది పెతరగాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బలైపోతారు. ఇవంతా చూస్తామే కానీ మనం చేయగలిగింది ఏమి లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.